Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఎల్లప్పుడూ అందరూ ఆరోగ్యంగా ఉండండి, సంతోషంగా ఉండండి, సరేనా? ఎవరైనా సరే ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేసి ఉంది. మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను నా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను, ఓకేనా? I have mention personal reading charges also. So ఎవరికైనా రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. 100% రీయూనియన్ రెమెడీస్ అనేవి వర్కౌట్ అవుతాయి, ఓకేనా? ఒక పాజిటివ్ ఇంటెన్షన్తో చేయాలి, ఏదైనా కూడా ఒక నమ్మకంతో చేయాలి. అపనమ్మకంతో కాకుండా, నెగిటివ్ ఫీలింగ్తో కాకుండా పాజిటివ్ ఫీలింగ్తో చేయాలి ఏ రెమెడీ అయినా. నేను అందరికీ అదే చెప్తుంటాను, ఓకేనా? అది. సో నేను ఇప్పుడు పెట్టబోయే వీడియో వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, పర్టికులర్గా లవర్స్ చూడాలని ఏం లేదు. No contact or separation, long distance, wife and husband, lovers, kids, total family members ఎవరైనా సరే ఈ వీడియో అనేది చూడొచ్చు. పర్టికులర్గా లవర్సే చూడాలని మాత్రం ఏమీ లేదు, ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, సో అందరూ నా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో నా ఛానల్కి సపోర్ట్ చేయండి. సో మరి ఈరోజు వీడియో మనం స్టార్ట్ చేద్దాం, ఓకే. సో ఒకటి ఏంటంటే ఎప్పుడు కూడా నెగిటివ్ థింకింగ్ అనేది మార్చుకోండి. నెగిటివ్ థింకింగ్ అనేది ఎక్కువగా ఉండకూడదు, ఓకేనా? అంటే ఇప్పుడు ప్రేమ ఎక్కువగా ఉంటే నెగిటివ్ థింకింగ్ కూడా ఎక్కువ అవుతుంది అనమాట. ప్రేమ కూడా బ్యాలెన్స్గా ఉండాలి. సో ఓవర్గా ప్రేమించకూడదు ఎవరిని కూడా, ఓకేనా? లవ్ అయినా సరే ఏదైనా సరే కొంచెం బ్యాలెన్స్గా ఉండేలాగా చూసుకోండి. అది చాలా ఇంపార్టెంట్. అది ఎవరి మీదైనా సరే, అది ఏ రిలేషన్ అయినా సరే, లవ్ అనేది బ్యాలెన్స్గా ఉంచుకోండి, ఓకేనా? ఓవర్గా ఏది ఇవ్వకూడదు, తర్వాత మనమే బాధపడుతుంటాం, ఓకేనా? ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం. సో మరి ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మరి మీ పార్ట్నరు అసలు మిమ్మల్ని ఎందుకు పట్టించుకోవట్లేదు, అసలు మిమ్మల్ని కేర్ చేయకపోవడానికి గల రీజన్ ఏంటి, మీ పార్ట్నర్ మిమ్మల్ని ఎందుకు పట్టించుకోవట్లేదు, మనం ఈరోజు వీడియోలో చూద్దాం, ఓకేనా? మీ పార్ట్నర్ మిమ్మల్ని పట్టించుకోకపోవడానికి గల కారణం ఏంటి? Okay, let's get into the video. Cards అన్నీ షఫిల్ చేశాను. ఎవరు అన్నారు కార్డ్స్ కనిపించట్లేదు, కార్డ్స్ షఫిల్ చేయట్లేదని. నో అండి, definitely I will shuffle the cards. Cards shuffle చేస్తాను. So I'm shuffling the cards.
Okay, so the Chariot, very good. Ace of Swords, so Eight of Cups, Seven of Cups, Six of Wands, Queen of Swords, Five of Wands, Queen of Wands, Swords. So swords, wands వస్తున్నాయి, కప్స్ వచ్చింది. ఓకే, సో చూద్దాం ఈ కార్డ్స్ అన్నీ కూడా మనం ఒకసారి క్లారిఫై చేద్దాం. ఓకేనా? రైట్. సో ఇక్కడ ఏంటంటే వీళ్ళు, సో మీ పార్ట్నర్ వచ్చేసి, మీ పార్ట్నర్కి అయితే మీ మీద ఫిజికల్ అట్రాక్షన్ అయితే ఉందండి డెఫినెట్గా. సో మీ పర్సన్ అయితే బిఫోర్ స్లీపింగ్, పడుకునే ముందు అయితే మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. డెఫినెట్గా మీ గురించి ఆలోచిస్తున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా ఉంది ఇక్కడ కొంతమంది పార్ట్నర్ విషయంలో. సో నేను ఎప్పుడైతే వీడియో చెప్తుంటానో, సో మీరు ఆ టైంలో మీ పార్ట్నర్ని ఇమాజిన్ చేసుకోండి. మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ను ఊహించుకోండి. ఓకేనా? సో మీ పర్సన్ ఫేసు, మీ పర్సన్ నేము, మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే మీరు ఊహించుకోండి, ఇమాజిన్ చేసుకోండి. ఓకేనా? రీడింగ్ చాలా బాగా కనెక్ట్ అవుతుంది మీకు. ఓకేనా? ఎనర్జీస్ చాలా కనెక్ట్ అవుతుంటాయి. ఓకేనా? సో అదనమాట. మీ పార్ట్నర్ అయితే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీ ఫిజికల్ అట్రాక్షన్ చాలా ఉంది మీ మీద. మీ పర్సన్ నిద్రపోయే ముందు కూడా మిమ్మల్ని గుర్తు తెచ్చుకుంటున్నారు. సో మీ గురించి ఆలోచించాకే మీ పర్సన్, మీ లవ్డ్ వన్ ఎవరైతే ఉన్నారో మీ గురించి ఆలోచించాకే నిద్రపోతున్నట్టుగా ఉంది. మేనిఫెస్ట్ చేస్తున్నారు, మీరే గుర్తొస్తున్నారు. ఏదేమైనా సరే మీ గురించి ఆలోచించకుండా వీళ్ళు నిద్రపోరు రాత్రిపూట. ఇదే ఆ సిచ్యువేషన్ ఉంది. అంటే వీళ్ళు ఏంటంటే ఇక్కడ ఇప్పుడు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది మనం చూద్దాం. ఎందుకంటే మీ పార్ట్నర్ చాలా ఒక స్టేబుల్గా ఉన్నా కూడా కొంతమంది విషయంలో ఇక్కడ ఫైనాన్షియల్గా కూడా స్టేబుల్గా ఉన్నారు కొంతమంది పార్ట్నర్స్. సో అది మేల్ అయినా కావచ్చు, ఫీమేల్ అయినా కావచ్చు. సో మీ పార్ట్నర్ చాలా స్టేబుల్గా ఉన్నా స్టక్ అయిపోయి అయితే ఉన్నారనేది కనపడుతుంది. కొంచెం స్టక్ ఎనర్జీలో ఉన్నారు, ఏదో కొంచెం బందీ అయిపోయి ఉన్నట్టుగా అయితే ఉంది. సో మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ గురించి అయితే డెఫినెట్గా ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారు. సో మీ పార్ట్నరు మిమ్మల్ని వదిలేసి వేరే కొత్త వాళ్ళని వెతకాలనుకున్నారు, కానీ ఫెయిల్ అయిపోయారు.
ఎక్కడైనా సరే మీ పార్ట్నర్ ఎక్కడ వెతికినా ఎక్కడ వారికి మీరు ఇచ్చిన ప్రేమ ఎవ్వరు ఇవ్వలేరు. సో మీలాంటి వాళ్ళు మీ పార్ట్నర్కి మీలాంటి వాళ్ళు ఎవ్వరు దొరకలేని అయితే ఇక్కడ ఖచ్చితంగా డెఫినెట్గా కనిపిస్తుంది. ఓకేనా? సో ఎక్కడ వారికి ఎక్కడ చూసినా మీరు ఇచ్చిన ప్రేమ ఎవ్వరు ఇవ్వలేదు, మీలాంటి వాళ్ళు ఎవ్వరు కూడా వాళ్ళకి కనబడలేదు, ఎవరు దొరకలేదు. సో అదైతే ఇక్కడ కనపడుతుంది. సో ఇంకా అంటే మన దగ్గర ఎన్ని ఆప్షన్స్ ఉన్నా మన మనసుకు ఏది నచ్చితే అదే చేస్తాం కదా. అంటే మన దగ్గర ఎన్ని ఆప్షన్స్ ఉన్నా ఎన్ని చాయిసెస్ ఉన్నా మనకు మన మనసుకు నచ్చిన వాళ్ళు అంటే వారినే కదా మనం ఎక్కువగా చూజ్ చేసుకుంటాం, వారినే కదా మనం ఎన్నుకుంటాం. అలాగా మీ పార్ట్నర్ కూడా అలాగే ఉన్నారన్నమాట. సో మీ పార్ట్నర్ ఎవరితో మాట్లాడినా, ఎవరి దగ్గరికి వెళ్ళినా, ఎవరితో కమ్యూనికేషన్ చేసినా, ఓకేనా? అంటే మీ పార్ట్నర్ ఇక్కడ చూడండి, ఎవరితో మాట్లాడినా, ఇక్కడ మీ పార్ట్నర్ ఎవరితో మాట్లాడినా కూడా, ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా వీళ్ళు మీ క్వాలిటీస్ ఉన్నాయా లేదా అని చెప్పేసి వీళ్ళు బాగా గమనిస్తారు, స్పై చేస్తారు అనమాట. సపోజ్ మీ పార్ట్నర్ ఎవరితో మాట్లాడుతున్నారు అనుకోండి, ఎవరి దగ్గరికైనా వెళ్ళి వాళ్ళ దగ్గర మీలాగా క్వాలిటీస్ ఉన్నాయా లేదా అని అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా ఎవరి దగ్గర కూడా మీలాంటి క్వాలిటీస్ కానీ, మీ దగ్గర మీరు ఇచ్చే కేరింగ్ కానీ, మీ పేషెన్స్ కానీ ఎవరి దగ్గర కనబడలేదు. అలాంటి క్లారిటీ కూడా మీ విషయంలో మీ పార్ట్నర్కి ఉంది. అది సూపర్. సో ఇంకోటి వచ్చేసి, సో మనం అందరం అందరం కూడా మనం అందరం ఒకేలాగా మాట్లాడలేం కదా. ఎక్కడ తనకి మీ క్వాలిటీస్ ఎవరి దగ్గర కనిపించలేదు అనేది ఇక్కడ కనిపిస్తుంది. అంటే మీ పార్ట్నర్కి అయితే మీ అవసరం అయితే ఉంది. వీళ్ళు మీ పార్ట్నరు కొంచెం చుట్టూ ఉన్న సమస్యలతో పోరాడుతున్నారు. సో ఫ్యామిలీలో కూడా కొంచెం డిస్టర్బెన్సెస్ ఉన్నాయి. సో ఇది కనిపిస్తుంది ఇక్కడ. సో ఇక్కడ ఏంటంటే వీళ్ళు మీ పార్ట్నర్కి మీ రిక్వైర్మెంట్, మీ నీడ్ అయితే కావాలండి. తనకు మీరైతే కావాలి, ఎలాగైనా సరే మీ దగ్గరికి రావాలి. తన మనసును, తన మైండ్ని, సో తన బిహేవియర్, తన యాటిట్యూడ్ని మాత్రం మీరు మాత్రమే అర్థం చేసుకోగలరు. ఇంకా ఇంకెవరైనా సరే అండర్స్టాండ్ చేసుకోలేరు, ఇంకెవరు తనను అర్థం చేసుకోలేరు అని మీ పార్ట్నర్ గాఢంగా బిలీవ్ చేస్తున్నారు, మీ పార్ట్నర్ గాఢంగా నమ్ముతున్నారు. అంటే మీ పార్ట్నర్ని మీరు తప్ప ఎవరు అర్థం చేసుకోలేరు అని చెప్పేసి వీళ్ళు గాఢంగా నమ్ముతున్నారు. సో డెఫినెట్లీ మీరే అర్థం చేసుకోగలరు, ఇంకెవరు తనను అర్థం చేసుకోలేరు అని గాఢంగా నమ్ముతున్నారు కనిపిస్తుంది. అంటే మీ పర్సన్కి ఒక విషయం ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది. అంటే మీ దగ్గరికి ఒకవేళ అంటే మీరంటే చాలా ప్యాషన్ ఉంది, ఇంకా ఆశ ఉంది మీ పార్ట్నర్కి మీ మీద ఆశ కోల్పోలేదు. అంటే మీ దగ్గరికి తను రిటర్న్ వస్తే కూడా మీరు ఎక్కడ తనను రిజెక్ట్ చేస్తారో అని కూడా భయపడుతున్నారు. ఆ ఎనర్జీ కూడా ఇక్కడ ఉంది. ఇక్కడ ముఖ్యంగా వచ్చేసి T letter and S letter, M letter కనిపిస్తున్నాయండి. ఎక్కువగా ఎస్ వచ్చేసి ఎస్ లెటర్ ఎక్కువగా ప్రామినెంట్గా కనిపిస్తుంది. సో వీళ్ళు ఏంటంటే మీరు అవాయిడ్ చేస్తారేమో అని చెప్పేసి కనిపిస్తుందండి. అంటే ఈ రిలేషన్షిప్ వద్దు, నాతో మాట్లాడొద్దు, నా మనసుతో ఆడుకోవద్దు, ఆడవద్దు అని మీరు ఎక్కడ చెప్తారో అని భయపడుతున్నారు. సో ఇంకోటి వచ్చేసి ఇక్కడ 7 లెటర్ కూడా కనిపిస్తుంది. అంటే ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ 7 నెంబర్లో పుట్టి ఉండవచ్చు. తను మీ లైఫ్లోకి రావాలి, మీలో ఒక నమ్మకాన్ని సంపాదించాలని చెప్పేసి అయితే ఇప్పుడు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అనుకుంటున్నారు. అంటే తన బిహేవియరు, తన వే ఆఫ్ థింకింగ్ మార్చుకోవాలని కూడా అనుకుంటున్నారు. అంటే మీకు అనుగుణంగా మీ వాల్యూ తెలిసి వచ్చింది ఇప్పుడు వాళ్ళకు. మీకు అనుగుణంగా తన బిహేవియర్ని, తన వే ఆఫ్ థింకింగ్, తన యాటిట్యూడ్ని మార్చుకోవాలనుకుంటున్నారు. ఎందుకంటే ఇట్లాగే కంటిన్యూ చేస్తే మీరు తనను నమ్మరు ఇంకా, అవును కదా. సో వాళ్ళు రియలైజేషన్ వచ్చింది. సో ఇంకొచ్చేసి ఇంకా ఎక్కువ టైం తీసుకున్నారంటే మీరు మూవ్ ఆన్ అయిపోతారని సో మీ పర్సన్ కనిపిస్తుంది, కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఇంకా ఎక్కువ టైం తీసుకోలేను, ఇంకా నేను ఇంకా ఎక్కువ టైం తీసుకొని ఇలాగే వెయిట్ చేస్తూ ఉంటే మీరు ఎక్కడ మూవ్ ఆన్ అయిపోతారనే ఆలోచన కూడా మీ పార్ట్నర్కి వచ్చింది. సో ఎందుకంటే ఇప్పుడు మీ ఎనర్జీ మీ పార్ట్నర్కి అందట్లేదు. కానీ తను మనసారా మిమ్మల్ని ప్రేమిస్తున్నారండి, కానీ షో ఆఫ్ చేయరు, బయట కనిపించరు. కానీ తను నిజంగా మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో ట్రూగా లవ్ చేస్తున్నారు. వాళ్ళు తను మనసారా మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, మీకు చాలా కనెక్ట్ అయిపోయారు, ఫిజికల్ అట్రాక్షన్ చాలా ఉంది మీ పైన. సో మీ పర్సన్కి మీ వే ఆఫ్ టాకింగ్, ఇక్కడ చూడండి, తనకి ఎన్ని చాయిసెస్ ఉన్నా కూడా, ఎంత బర్డెన్ ఉన్నా, ఎన్ని ఆలోచనలు ఉన్నా కూడా వాళ్ళకు మీరు కావాలంతే. చూడండి, అదే చూపిస్తుంది ఇక్కడ. సో మీ చైల్డిష్ బిహేవియర్ అయినా, మీ నాలెడ్జ్, మీ ఇంటెలిజెన్సీ, మీ పేషెన్సీ, మీ సెన్స్ ఆఫ్ హ్యూమర్, ఓకేనా, ఇవన్నీ కూడా మీలో ఉన్నటువంటి ఒక మంచి గుడ్ క్వాలిటీస్ అని చెప్పేసి ఈ గుడ్ క్వాలిటీస్ అన్నీ కూడా మీ పార్ట్నర్ నచ్చి ఉన్నాయి, నచ్చుతాయి కూడా స్టిల్. సో మీతో మాట్లాడాలనుకుంటారు, కానీ వీళ్ళకి ఏంటంటే చూడండి, ఈగో ఎక్కువ, చాలా ఈగో ఎక్కువ, ఈగో క్లాసెస్ వల్ల అహం ఎక్కువ, అహంకారం ఎక్కువ. అందుకే అన్నమాట, అందుకే మీతో కావాలనే మాట్లాడరు మీ ముందు. అంటే మీ ముందు సోషల్ మీడియాలో వేరే వాళ్ళకి మెసేజ్లు పెట్టడము, కావాలని షో చేయడం, కావాలని మెసేజ్ పెట్టకుండా ఉండడము, గుడ్ మార్నింగ్ గుడ్ నైట్ మెసేజ్లు పెట్టకుండా ఉండడము, మిమ్మల్ని పట్టించుకోనట్లుగా షో ఆఫ్ చేస్తూ ఉన్నారు. కానీ తను మిమ్మల్ని టెస్ట్ చేస్తూ ఉన్నారు. అంటే మీ ముందు వేరే వాళ్ళకు మెసేజ్ పెట్టడము, good morning good night message పెట్టడం, సోషల్ మీడియాలో ఫొటోస్ అప్లోడ్ చేయడం మీ ముందు వేరే వాళ్ళకి చేస్తున్నారు. అంటే మీ పేషెన్సీని టెస్ట్ చేస్తున్నారు. మీరు నిజంగా మీ పార్ట్నర్ని ట్రూగా లవ్ చేస్తున్నారని చెప్పి లేదా అని చెప్పేసి మీ పార్ట్నర్ టెస్ట్ చేస్తున్నారు అనమాట. కానీ నిజంగా చెప్పాలంటే మీది ఒక ట్రూ లవే.
సో ఎన్ని రోజులు మీరు తన కోసం పేషెన్స్గా ఎదురు చూస్తారు అనేది టెస్ట్ చేస్తున్నారంట. మీరు మనసులో తన గురించి ఏమనుకుంటున్నారు ఇవన్నీ మనసులోనే ఆలోచిస్తున్నారు, కానీ మీకు చెప్పట్లేదు. సో ఇవన్నీ కూడా మనసులో ఆలోచిస్తున్నారు అన్నమాట. షో ఆఫ్ చేయట్లేదు. మీ మీద లవ్ ఉంది కానీ షో ఆఫ్ చేయట్లేదు. మీ దగ్గర ఏదో మ్యాజిక్ ఉంది, ఏదో ఒక లాజిక్ ఉంది, ఏదో ఒక తెలియని ఎనర్జీ మీ దగ్గర ఉంది. అందుకే మీ పార్ట్నర్ మీకు బాగా కనెక్ట్ అయిపోయారు అనేది కూడా ఇక్కడ కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు కొంతమంది. సో వీళ్ళు లాంగ్ డిస్టెన్స్ నుంచి ట్రావెల్ చేసి వచ్చి కూడా మీకు ప్రపోజ్ చేయాలి అనే ఆలోచనలో ఉన్నారు వీళ్ళు. సో అందుకే ఎవరు మీ దగ్గరికి వెళ్ళినా తిరిగి తిరిగి మీ దగ్గరికి వచ్చేస్తారన్నమాట. వచ్చేస్తారు వీళ్ళు. అంటే మీ పర్సన్ మీ దగ్గర ఒక సేఫ్టీ ఫీల్ అవుతున్నారు. సో డెఫినెట్గా మీ పార్ట్నర్ అయితే కొంచెం సేఫ్టీ ఫీల్ అవుతారు మీ దగ్గర. అంటే you are very lucky. అంటే వాళ్ళ అమ్మని ఎలా ప్రేమిస్తారో మిమ్మల్ని కూడా అలాగే ఒక మీ ఫ్యామిలీ మెంబర్ లాగా, వాళ్ళ ఇంట్లో ఒక మనిషిలాగా ఒక గౌరవం ఇస్తున్నారు మీ పార్ట్నర్. అంటే మీతో మాట్లాడకుండా తను ఇలాగే అంటే అట్లా అంటే మీ పార్ట్నర్ మీతో మాట్లాడేటప్పుడు తను అలాగే ఫీల్ అవుతారు అనమాట. అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లో ఒకరిలాగా ఫీల్ అవుతూ మీకు ఒక రెస్పెక్ట్ అనేది ఇస్తున్నారు. సో ఇప్పుడు వీళ్ళు ఏంటంటే అన్నీ వదిలేసి, చూడండి మూవ్ ఆన్, అన్నీ వదిలేసి మీ దగ్గరికి రావాలి. ఏదేమైనా సరే మీ దగ్గరికి వచ్చేయాలని ఉంది. మీ పర్సన్ మిమ్మల్ని గమనిస్తున్నారు. మీతో మాట్లాడిన చాట్స్ ఏదైతే ఉన్నాయో మీతోనే వీళ్ళకి సక్సెస్ ఉంది అంటున్నారు. చూడండి, మీతో మాట్లాడిన చాట్స్ కానీ మీ ఫొటోస్ కానీ వాళ్ళు ఇప్పుడు చూస్తున్నారు డెఫినెట్గా. సోషల్ మీడియాలో మీరు చేసిన చాటింగ్స్ అయినా సరే ఏదైనా సరే వాళ్ళు ఇప్పుడు మిమ్మల్ని స్పై చేస్తున్నారు, మీ గురించి థింక్ చేస్తున్నారు అనేది కనిపిస్తుంది. అంటే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు అనేది కనిపిస్తుంది. మీకు ఎట్లా చెప్పాలంటే మీకు వీళ్ళు మీ పార్ట్నర్ మీకు చాలా అట్రాక్ట్ అయిపోయారండి. మీలో ఏదో ఒక మ్యాజిక్ ఉంది, వాళ్ళ మనసులో ఎంతో ప్రేమ ఉంది కానీ షో ఆఫ్ చేయట్లేదు. ప్రేమ ఉన్నా కూడా లేనట్టుగా నటిస్తున్నారు అది. సో ఎందుకంటే మీ పార్ట్నర్ వచ్చేసి మీకు చాలా మెస్మరైజ్ అయిపోయారు ఇక్కడ. ఎవరు తనను సారీ మీరు తనను గివప్ చేయకండి. సో మీరు కొంచెం పేషెన్స్తో ఉండండి, ఈ రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అవ్వద్దు, మీరు ఓర్పుతో వెయిట్ చేయండి. అంటే ఇక్కడ చూడండి, అంటే మీకు ఆల్రెడీ మీ పర్సన్తో గ్యాప్ వచ్చి ఉండవచ్చు. అప్పుడు కూడా మీ పర్సన్ ఇలాగే మీతో బిహేవ్ చేసి ఉండవచ్చు. తర్వాత మీ పర్సన్ మీ దగ్గరికి మళ్ళీ వచ్చి ఉండవచ్చు. సో అలాగే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉంది మీ మధ్య అనేది కూడా ఇక్కడ కనిపిస్తుంది డెఫినెట్గా. సో మీరు తనకి చాలా ఇంపార్టెంట్ ఇస్తూ ఉంటారు. మీరు కానీ ఎందుకో తెలీదు మీ పర్సన్కి మీకు సంతోషం ఇవ్వాలని అనిపిస్తుంది, మీకు ఒక సడన్ సర్ప్రైజ్ ఇవ్వాలని అనుకుంటున్నారు. తను మీతో మాట్లాడకుండా ఉంటే జెల్సీ ఫీల్ అవుతారు కదా. సో నాతో మాట్లాడకుండా అందరితో మాట్లాడతారని అది జెల్సీ అవుతూ మీ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. తను ఏం చేస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారని ఇలాగ మీరు తన గురించి ఆలోచిస్తూ ఉండాలి అన్నమాట. అది వాళ్ళ మెంటాలిటీ, మీ పర్సన్ మెంటాలిటీ. అంటే తను బిజీ వర్క్లో ఉన్నారు, మీతో టైం స్పెండ్ చేసేంత టైం లేదు వాళ్ళ దగ్గర. సో ఇలాంటి టైంలో మీ లైఫ్లోకి ఎవరు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? తనకులాగా ఇగ్నోర్ చేస్తా పట్టించుకోకుండా ఉంటే మీరు ఏం చేస్తారు? సో తన గురించి ఆలోచిస్తారు కదా, అది మీ పర్సన్ ఇక్కడ క్రియేట్ చేశారన్నమాట. సూపర్. సో మీ పర్సన్ చూడండి చాలా ప్రాక్టికల్గా ఆలోచిస్తూ మీరు తన గురించి ఆలోచించేలాగా ఇక్కడ క్రియేట్ చేస్తున్నారు అనేది అయితే కనబడుతుంది ఇక్కడ అది. సో మళ్ళీ తను వేరే వాళ్ళని వెతుకుతూ వెళ్ళి మీ పర్సన్ని హర్ట్ చేసి ఉండవచ్చు. సరే, ఏదేమైనప్పటికీ కూడా మీ పర్సన్ మూవ్ ఆన్ కాలేదు. మీ పర్సన్ ఇక్కడ చూడండి, మీ పర్సన్ మీ ప్లేస్ని వేరే వాళ్ళకి ఇవ్వలేకపోతున్నారు. మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ లవ్డ్ వన్ మీ స్థానాన్ని అయితే వేరే వాళ్ళకు ఇవ్వలేకపోతున్నారు. ఎందుకంటే తన మనసులో మీ మీద చాలా లవ్ ఉంది, క్రష్ ఉంది, ఒక కేరింగ్ ఉంది. తన బాటమ్ ఆఫ్ the heart మిమ్మల్ని ప్రేమిస్తున్నారని అయితే ఇక్కడ డెఫినెట్గా కనిపిస్తుంది. తన హృదయంలో మీకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. త్వరలో మీ లైఫ్లోకి వచ్చేయాలి. మీ నుంచి వాళ్ళు ఏంటంటే దూరంగా ఉండలేకపోతున్నారు. మీతో మాట్లాడాలి, త్వరలోనే మీ దగ్గరికి రావాలి, ఒక సడన్ సర్ప్రైజ్ ఇవ్వాలనే ఆలోచన అయితే మీ పార్ట్నర్కి ఉందనేది అయితే ఇక్కడ డెఫినెట్గా కనిపిస్తుంది. సో చూడండి, వీళ్ళు మీరు తన వెంట పడాలి అని చెప్పేసి చూడండి ఇక్కడ మీరు వచ్చేసి తన వెంట పడాలి, మీరు తన దగ్గరికి రావాలి, తనను చేజ్ చేయాలనే ఆలోచనలో ఉన్నారు. సో ఇక్కడ ఎలా ఉందంటే మీరు తన వెంట పడాలి, తనని చేజ్ చేయాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో మీ నుంచి అలాంటి ప్రేమను ఎక్స్పెక్ట్ చేస్తున్నారు తను, కానీ మీరు తనని చేజ్ చేయడం లేదు. మీ ఎనర్జీలో మీరు ఉన్నారు. అందుకే తన ఎక్స్పెక్టేషన్స్ తను ఏదైతే రీచ్ కావాలనుకుంటున్నారో అది రీచ్ అవ్వట్లేదు. తన ఎక్స్పెక్టేషన్స్ పూర్తి కావట్లేదు. తను మీరు బాగా చేజ్ చేయాలి అని కోరుకుంటున్నారు. అంటే తను ఏమనుకుంటున్నారంటే మీరు తన వెంట పడాలి, మీరు బాగా చేజ్ చేయాలని తన ఎక్స్పెక్టేషన్ అనమాట. కానీ ఆ ఎక్స్పెక్టేషన్ వాళ్ళు రీచ్ కావట్లేదు. కానీ మీరు మీ ఎనర్జీలో ఉండడం వల్ల తన వెంట పడటం లేదు మీరు. అందుకే తను డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు అనేది కనబడుతుంది. సో మీరు చేజ్ చేయటం లేదు అండ్ డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు మీ పర్సన్. కానీ మీ పర్సన్ మిమ్మల్ని గివప్ చేయలేదు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఏదైతే మీలో ఎదురు చూశారో అది లభిస్తుందా లేదా అంటే మీరు తనను బాగా అండర్స్టాండింగ్ చేసుకుంటున్నారా లేదా అని మీ పర్సన్ అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. కానీ మీ పర్సన్ మాత్రం మీరంటే ఇష్టం లేనట్టుగా, ఒక లెక్క లేనట్లుగా అయితే షో ఆఫ్ చేస్తున్నారు అనేది అయితే ఇక్కడ డెఫినెట్గా కనిపిస్తుంది. సో ఇంకోటి వచ్చేసి ఇక్కడ ఎలా ఉందంటే కానీ మిమ్మల్ని కలిసేదానికైతే చాలా ప్రయత్నాలు చేస్తున్నారండి వీళ్ళు. డెఫినెట్గా మిమ్మల్ని కలిసేదానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఎప్పుడెప్పుడు కలుద్దామా, మాట్లాడదామా, మీతో కమ్యూనికేషన్ చేద్దామా అని ఒక ఆశతో ఉన్నారు. సో మిమ్మల్ని కలవాలి, మాట్లాడాలని డిస్పరేట్ అవుతున్నారు. అందుకే మిమ్మల్ని నుంచి కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ ఉన్నారు. తను ఎప్పుడు వచ్చినా మీరు వెయిట్ చేస్తూ ఉంటారని తనకు తెలుసు. సో అది. సో ఏదేమైనా సరే మీరు ఇక్కడ ఏంటంటే మీరు గివప్ చేయొద్దు ఈ రిలేషన్షిప్ అని, మీతో రీయూనియన్ అవ్వాలి, మీరు కావాలి అని చెప్పేసి అయితే మీ పార్ట్నర్ గట్టిగా ఉన్నారు అది. సో మీరు చేంజ్ చేయట్లేదు అని చెప్పేసి మీ పార్ట్నర్ డిసప్పాయింట్ అవుతున్నారు అని కూడా వాళ్ళు చెప్తున్నారు లిటరల్గా. సో మీకు ఒక సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలని అయితే అనుకుంటున్నారు మీ పర్సన్. మీతో ఒక ప్రత్యేకమైన బంధం, ఒక స్పెషల్ బాండ్ ఫీల్ అవుతున్నారు వాళ్ళు. మిమ్మల్ని ఒక ఫ్యామిలీ పర్సన్ లాగా ఫీల్ అవుతున్నారు, మీతో ఒక స్పెషల్ బాండ్ ఫీల్ అవుతున్నారు. అంటే ఎవరి దగ్గర ఇట్లాంటి ఫీల్ అనేది రాలేదు, ఎవరి దగ్గర అంటే మీలాంటి క్వాలిటీ మీ పర్సన్ చూడలేదు. అంటే ఒక సోల్మేట్ కనెక్షన్ అని అర్థమవుతుంది మీ పార్ట్నర్కి. త్వరలో యాక్షన్ తీసుకోవాలని అనుకుంటున్నారు. అంటే మీ దగ్గర మాత్రమే వాళ్ళు మిమ్మల్ని ఫీల్ అవుతూ తనకు ఇది ఒక సోల్మేట్ కనెక్షన్ అని వాళ్ళకి అర్థమవుతుంది. త్వరలో యాక్షన్ తీసుకోవాలని అనుకుంటున్నారు. సో తనే వచ్చి మీతో మాట్లాడాలనుకుంటున్నారు. సో మీరు తనకు సపోర్ట్ చేయాలి, ఒక అటెన్షన్ ఇవ్వాలి, మీరు కమిట్ అవ్వాలి అని చెప్పేసి కూడా ఇక్కడ మీ పార్ట్నరు అనుకుంటున్నారు అనేది డెఫినెట్గా కనబడుతుంది. సో ఇది. సో మరి మీ పార్ట్నరు మీకు ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపుతున్నారో మనం చూద్దాం. సో మీ పార్ట్నరు ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపుతున్నారు మీకు? సో మీ పార్ట్నర్ మీకు ఎలాంటి లవ్ మెసేజ్ పంపుతున్నారు మీకు? I can't stop thinking about you. నీ గురించి ఆలోచించకుండా నేను ఉండలేను అంటున్నారు. చూసారా, నిద్రపోయే ముందు కూడా మీ పార్ట్నర్ మీ గురించి ఆలోచిస్తున్నారు. So finding out the truth crushed me. నిజం తెలుసుకున్నాక నేను చాలా బాధపడుతున్నాను. I regret lying to you. ఏం అబద్ధం చెప్పారండి మీకు? అబద్ధం చెప్పినందుకు ఇప్పుడు రిగ్రెట్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు వీళ్ళు. You speak to me through music. So ఎప్పుడైనా వీళ్ళు రొమాంటిక్ సాంగ్స్ కానీ ఏదైనా సాంగ్స్ విన్నప్పుడు మీరే గుర్తొస్తున్నారు, లవ్ సాంగ్స్ విన్నా కూడా. I'm starting to understand our connection. So నేను మన యొక్క బంధాన్ని అర్థం చేసుకుంటున్నాను. You came closer than anyone. Super. I want to feel that way again. పాస్ట్లో ఈ రిలేషన్షిప్లో ఏ విధంగా ఫీల్ అయ్యానో మళ్ళీ అదే విధంగా ఫీల్ అవ్వాలని అనుకుంటున్నారట. అంటే ఒక హ్యాపీనెస్ కావాలి ఈ రిలేషన్షిప్లో. I look for everywhere. ప్రతి చోట మిమ్మల్ని చూస్తున్నాను. Yes, I left you before you could leave me. I'm not available.
So I want to be more than friends. చూసారా, నా ఫ్రెండ్స్ కంటే ఎక్కువగా నేను మిమ్మల్ని గాఢంగా ప్రేమిస్తాను, మీరే నాకు ఒక బెస్ట్ చాయిస్ అంటున్నారు. It's time for me to heal now. కొంచెం హీల్ అవుతున్నారు మీ పార్ట్నర్. ఎస్, ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.